సినిమా విషయంలో ఫస్ట్ ఇంప్రెషన్ క్రియేట్ చేసేది టైటిలే. అందుకే క్యాచీ టైటిల్, అది కూడా అందరికీ ఈజీగా అర్థమయ్యే పేరు సెలెక్ట్ చేసేందుకు గతంలో చాలా వర్కౌట్ చేసేవారు మేకర్స్. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. సినిమాను జనాల్లోకి తీసుకెళ్లాలంటే ఓ పేరుంటే చాలు, ఆ పేరు అందరికీ అర్థం కావాల్సిన పని లేదంటున్నారు ఈ జనరేషన్ మేకర్స్.
ముఖ్యంగా డబ్బింగ్ సినిమాల విషయంలో ఈ వింత టైటిల్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయి. ప్రేమల సినిమాతో సూపర్ హిట్ అందుకున్న నస్లెన్ హీరోగా తెరకెక్కుతోన్న మలయాళ మూవీ అలప్పుజ జిమ్ఖానా. మాలీవుడ్లో సూపర్ హిట్ అయిన ఈ సినిమాను తెలుగులో అదే పేరుతో రిలీజ్ చేస్తున్నారు. తెలుగు ప్రేక్షకులకు పేరు అర్థం కాకపోయినా కాస్ట్ అండ్ క్రూ మీదున్న క్లారిటీతో థియేటర్లకొస్తారని నమ్ముతున్నారు. తమిళ మేకర్స్ కూడా తెలుగు రిలీజ్ విషయంలో పెద్దగా దృష్టి పెట్టడం లేదు. తమిళ టైటిల్స్ను యాజ్ it ఈజ్గా తెలుగు ఆడియన్స్ మీద రుద్దేస్తున్నారు. ధనుష్ హీరోగా తెరకెక్కుతున్న ఇడ్లీ కడాయి సినిమాను తెలుగులోనూ అదే పేరుతో రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. రీసెంట్ టైమ్స్లో వేట్టయాన్, కంగువా, తంగలాన్ లాంటి సినిమాలు కూడా తెలుగు ఆడియన్స్కు సంబంధం లేని పేర్లతోనే ఆడియన్స్ ముందుకొచ్చాయి. తెలుగు మేకర్స్ కూడా టైటిల్స్ విషయంలో కొత్తగా ఆలోచిస్తున్నారు. స్ట్రైట్ తెలుగు సినిమానే అయినా ఆ టైటిల్ మాత్రం తెలుగు ఆడియన్స్ అందరికీ అర్థమయ్యేలా ఉండడం లేదు. రీసెంట్ టైమ్స్లో సూపర్ హిట్ అయిన తండేల్, సలార్ సినిమా టైటిల్స్ తెలుగు పదాలు కాదు. త్వరలో రిలీజ్కు రెడీ అవుతోన్న మిరాయ్ కూడా తెలుగు పదంలా కనిపించడం లేదు. టైటిల్ అర్థం కాకపోయినా సినిమాలు సక్సెస్ అవుతుండడంతో అదే ట్రెండ్ కంటిన్యూ చేస్తున్నారు మేకర్స్.